ఎండాకాలం ప్రజలకు స్వచ్ఛమైన చల్లని త్రాగునీరు ఉచితంగా అందించేందుకు వార్డు 5 వాల్మీకి నగర్ మెయిన్ రోడ్డు ప్రాంతంలో కాంగ్రెస్ మహిళా నాయకురాలు వైష్ణవ్ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వాటర్ క్యాంపును ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభించారు. వివిధ పనుల మీద బయటకు వచ్చే ప్రజలకు దాహం తీర్చడం కోసం స్వచ్ఛందంగా ముందుకొచ్చి కంటోన్మెంట్ వ్యాప్తంగా సొంత నిధులతో వాటర్ క్యాంపులు ఏర్పాటు చేసిన కాంగ్రెస్ నాయకులను అభినందిస్తున్నానని అన్నారు. మరింత మంది ముందుకొచ్చి సేవా కార్యక్రమాలలో పాల్గొనాలని, కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుకుందామని ఎమ్మెల్యే అన్నారు. మానవ సేవే మాధవ సేవ అని, అన్ని మతాల కన్నా కులాల కన్నా మానవత్వమే గొప్పదని అన్నారు ఎమ్మెల్యే శ్రీ గణేష్. గతంలో తాను ఫౌండేషన్ ద్వారా ప్రజలకు సేవ చేసేవాడినని, తనను ఆదర్శంగా తీసుకుని కంటోన్మెంట్లోని కాంగ్రెస్ నాయకులు సేవా కార్యక్రమాలు చేపడుతుండడం చాలా ఆనందంగా ఉందన్నారు. సన్నబియ్యం పథకం రాష్ట్రమంతా ప్రారంభమైందని, కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ వల్ల హైదరాబాద్లో ఇంకా ప్రారంభం కాలేదని, ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే ప్రారంభమవుతుందని ఎమ్మెల్యే క్లారిటీ ఇచ్చారు. నిరుద్యోగులకు రాజీవ్ యువ వికాసం కింద 4 లక్షల వరకు ప్రభుత్వం సబ్సిడీతో కూడిన రుణాలు ఇస్తుందని, ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని యువతకు పిలుపునిచ్చారు.
ఎన్నో సంవత్సరాల నుంచి మేము చేసిన సేవా కార్యక్రమాలన్నీ మీరు సమాచారంగా రూపంగా ప్రతి ఒక్కరు చేరవేస్తున్న ప్రెస్ మిత్రులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు చాలా సంతోషంగా ఉంది. కంటోన్మెంట్ వ్యాప్తంగా నేను ఒక్కనిగా స్టార్ట్ చేశాను ఈ చలివేంద్రాలు. ఈరోజు మా కంటోన్మెంట్లో ఉన్న మన కాంగ్రెస్ నాయకులందరూ ముందుకొచ్చి సేవ చేయడం చాలా శుభసూచకం. ఏ వార్డుకు చూస్తే ఆ వార్డుల వారిల లీడర్లు ఈరోజు వైష్ణవ్ యాదవ్ గారు కూడా స్వయాన ముందుకొచ్చి వారే అందరు పెడుతురు బాబాయ్ నేను కూడా ఇక్కడ స్టార్ట్ చేస్తాను వారు చెప్పడం చాలా శుభసూచకం. మీరు చాలామంది వేరే వాళ్ళు ఏంటంటే వేరే వాళ్ళు ఎన్నో పదవులు అనుభవించినా కూడా డబ్బులు ఏదైనా ఉంటే ఇంకా ఏమైనా సంపాదించుకొని ఇంట్లోనే పెట్టుకోవాలనుకుంటారు. కానీ తోటి మనుషులకి ఏమైనా సాయం చేయాలని ఆలోచన లేదు. ఎలక్షన్ల అలా నిలబడాలి, ఏదో ఒక నినాదాలతోటి గెలవాలి, ఏదైనా దుష్ప్రచారంతో గెలవాలా తప్పితే మంచి పనులు చేసి మంచి సేవలు చేసి నలుగురికి సాయపడి గెలవాలన్న ఆలోచన ఉండదు వాళ్ళకి. మనం గెలిచిన తర్వాత సేవ చేయాలన్న ఆలోచన కూడా లేదు. ఈరోజు ఏ పదవుల లేకున్నా వీళ్ళందరూ ముందుకొచ్చి సొంత నిధులతో సేవ చేయడం చాలా గొప్ప విషయం. ఈరోజు నేను చాలా గర్విస్తున్నా, సంతోషిస్తున్నా ఏంటంటే మనం చూసి నేను ఎస్డిఎఫ్ శ్రీ గణేష్ ఫౌండేషన్ ద్వారా ఎన్నో సంవత్సరాల నుంచి సేవ చేస్తే నేను గెలిచే వారికి ఎవరికి అర్థం కాలేదు, ఈయన పిచ్చోని లెక్క సేవ చేస్తున్నారు అనుకుర్రు. కానీ నేను గెలిచిన తర్వాత ప్రతి ఒక్కరికి అర్థమైంది ఏంటంటే ప్రజలకు సేవ చేసడానికి ఎప్పుడు దేవుని స్వరూపాలైన అమ్మలందరూ ఆశీర్వదించి ఓటు రూపంగా నాకు వీళ్ళకి సేవ చేసే అవకాశం కల్పించారు. కాబట్టి నన్ను చూసినాక మన కంటోన్మెంటే కాదు చుట్టుముట్టు కాన్స్టిట్యున్సీ వాళ్ళు చాలాసార్లు నాకు చెప్పారు, అన్న నీ సేవలే నిన్ను గెలిపించింది, మేము కూడా మీ మార్గంలోనే నడుస్తామన్నారు. నన్ను ఆదరించి ఆశీర్వదించిన కంటోన్మెంట్ ప్రజలకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. నన్ను గెలిపించినందుకే కాకుండా నా ద్వారా మా కంటోన్మెంట్ ప్రజల ద్వారా యావత్ తెలంగాణకు మేలవుతుంది. నేను గెలవడానికి ప్రధానమైన కారణం సేవలే కాబట్టి మిగతా నాయకులు కూడా సేవలు చేసి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు పరిష్కారం చేసిన వాళ్లకు ఖచ్చితంగా అవకాశం ఇస్తారనే ఒక అభిప్రాయం నా గెలుపుతోటి చాలామంది కలిగింది. కాబట్టి ఈరోజు మా కంటోన్మెంట్లు ఉన్న మన కంటోన్మెంట్లు ఉన్న మా నాయకులకు అందరికీ ఎవరెవరైతే ఈ డ్రింకింగ్ వాటర్ క్యాంప్స్ ఆర్గనైజ్ చేశారో వాళ్ళ సొంత నిధులతోటి వారికి హృదయపూర్వకంగా నా ఒక అభినందనలు, ప్రజల తరఫు నుంచి నా తరఫు నుంచి ధన్యవాదాలు కూడా తెలుపుతున్నా. ఇలాంటి బాటలో నడుస్తుంటే చాలామంది కూడా వేరే పార్టీ వాళ్ళు కావచ్చు, మిగతా డబ్బున్న వాళ్ళు కావచ్చు, సేవ చేయాలనుకున్న వాళ్ళు అందరూ కూడా ముందుకు వస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మానవ సేవే మాధవ సేవ, అన్ని మతాల కన్నా గొప్ప మతం మానవత్వం. కాబట్టి అలాంటి దృక్పథంతో మా కాంగ్రెస్ నాయకులందరూ నడుస్తున్నందుకు నేను గర్విస్తున్నాను. అదే బాటల్లో ప్రతి ఒక్కరు నడవాలి, ప్రతి ఒక్కరి సమస్య పరిష్కారమై మన కంటోన్మెంట్ నియోజకవర్గం చుట్టుముట్టున్న నియోజకవర్గాలకి ఆదర్శవంతమైన నియోజకవర్గం కావాలి మనసారా భగవంతుని ప్రార్థిస్తూ ఇలాంటి సేవలు చేస్తూనే ఉంటాం. ఇలాంటి సేవలని అందరి సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఇక్కడికి Service oriented. మిగతా విషయానికి వస్తే ప్రభుత్వ పరంగా ఇందాకనే వైష్ణవి యాదవ్ గారు చెప్పినట్టు సన్న బియ్యం కార్యక్రమం రాష్ట్రం అంతా మొదలైనా కూడా మన కంటోన్మెంట్ కావచ్చు, హైదరాబాద్లో ఇంక ఇంప్లిమెంట్ కాలే. ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉన్నందున ప్రతి కుటుంబంలో ఒక్కరికి 6 కిలోలు నాణ్యత గల సన్న బియ్యం ఇస్తుర్రు. అదే కాకుండా ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏదైతే హామీలు ఇచ్చారో అది నెరవేరుస్తూ, దాంతోపాటు మీకు ఇప్పుడు యువ వికాసం కింద ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి అందరికీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద 4 లక్షల రూపాయల దాకా, 50,000 నుంచి 4 లక్షల రూపాయల దాకా రుణాలు ఇస్తారు. ఈ యొక్క రుణాలను కూడా మీరు ఒక స్కీమ్ని కూడా కంటోన్మెంట్ ప్రజలు, నిరుద్యోగులంతా సద్వినియోగం చేసుకోవాలని మనవి చేస్తున్నాను. Thank you.
BC కులగణనకు నాంది పలికి 42% రిజర్వేషన్లు అమలు చేస్తున్న రేవంత్ సర్కార్ దేశానికి ఆదర్శంగా నిలుస్తున్నారని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం దక్కాలని, అందుకోసం తన పదవి త్యాగానికి సిద్ధమని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారన్నారు. దేశంలో బ్రిటిష్ కాలంలో చేపట్టిన కులగణన తర్వాత నేటి వరకు సమగ్రంగా చేపట్టలేదని ఎమ్మెల్యే చెప్పారు. 1,75,000 మంది సిబ్బంది భాగస్వామ్యంతో తెలంగాణలో సమగ్ర కులగణన చేపట్టినట్లు ఆయన వివరించారు. బీసీ కులగణనపై మంత్రుల కమిటీ వేసి అభిప్రాయాలను సీఎం సేకరించాలన్నారు. దేశవ్యాప్త కులగణనకు సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద దీక్ష నిర్వహించినట్లు ఆయన గుర్తు చేశారు. పార్టీలకు అతీతంగా 80 మంది ఎంపీలు దీక్షలో పాల్గొని మద్దతిచ్చారన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ బడుగు బలహీన వర్గాల వ్యతిరేకి అని పార్లమెంటులో బిల్లు పాస్ కాకుండా అడ్డుపడుతున్నారన్నారు. జై బీసీ, జై భీమ్, జై సంవిధాన్, జై బాబు నినాదంతో కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్త బీసీ రిజర్వేషన్కై విప్లవాత్మక పోరాటం నిర్వహిస్తున్నదని, సబ్బండ వర్గాలు కాంగ్రెస్ పార్టీతో కలిసి రావాలని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పిలుపునిచ్చారు.
అసెంబ్లీ తీర్మానం చేసి 42% సామాజికంగా, విద్యాపరంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రకాల రిజర్వేషన్లు కల్పించాలన్న ఒక సంకల్పంతో భారతదేశానికే ఆదర్శంగా ఈ రాష్ట్రం నిలిచింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, సురేఖ గారు, సీతక్క గారు తదితరుల కమిటీ వేసి ఒకటి కాదు 2 సార్ల కులగణన జరిపి చాలా స్పష్టమైన వైఖరితో ఇక్కడ తీర్మానం చేయడమే కాకుండా ఇక్కడ నుంచి చలో ఢిల్లీ బీసీ సంఘ నాయకులతో యావత్ మంది మేధావులతో కలిసి జంతర్ మంతర్లో వేలాది మందితో కార్యక్రమం చేసి ఒక ముఖ్యమంత్రిగా అక్కడ కూర్చొని సుమారుగా భారతదేశంలో ఉన్న 70 మంది పార్లమెంట్ సభ్యులు అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని ఈ దేశంలో ఉన్న పేద బలహీన వర్గాల వారు ఈ దేశాన్ని పరిపాలించాల్సిన అవసరం ఉంది. రాజకీయంగా వెనుకబడ్డ వారు ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా ప్రత్యేక రిజర్వేషన్ కల్పించాలి, వాళ్ళకి ఉన్నతమైన స్థానం రావాలి. అవసరం అనుకుంటే నేను త్యాగం చేయడానికి సిద్ధం. ఇలా భారతదేశం అంతా తెలంగాణ వైపు చూస్తుంది, అన్ని రాష్ట్రాల్లో అందరు కదలి ముందుకు రాండి అని ఒక ఉద్యమాన్ని ప్రారంభించి ఇవాళ మాయ మాటలు చెబుతూ అసెంబ్లీలో కూడా బీజేపీ టీఆర్ఎస్ మేము మద్దతు అని ఢిల్లీ పోరాటానికి రాకుండా ఢిల్లీకి వెళ్ళి బీసీలకు వ్యతిరేకంగా కుట్ర పన్నుతూ ఇవాళ భారతదేశంలో దాదాపు మూడోసారి అధికారంలో ఉండి బీసీ అని చెప్పుకునే స్వయంగా మోడీ ఇవాళ బీసీలకు పూర్తిగా వ్యతిరేకంగా ఒక దీనిని ఒత్తివేసే కార్యక్రమాన్ని చేస్తున్న తీరుకి ఇవాళ ఉద్యమాన్ని మొదలుపెట్టినాం. గౌరవ రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని, కాంగ్రెస్ పార్టీ నాయకులను, ఇతర పార్టీ నాయకులను దేశవ్యాప్తంగా ఉద్యమం చేయడానికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోతా ఉన్నాం. మీ ద్వారా ఈ జిల్లా కాదు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క బీసీ నాయకుడిని, ప్రత్యేకంగా రామగుండం నియోజకవర్గంలో ఉన్న బీసీ బలహీనులు, మరి అలా వర్గీకరణ పూర్తి చేసినటువంటి బహుజనులను కలిసి రండి, కలిసి పోదాం. ఇవాళ గాంధేయవాదంతో అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అనుసరిస్తూ ప్రజా సంక్షేమాన్ని తీసుకొని ముందుకు పోతున్న మనమందరం కలిసి ముందుకు పోదాం. ఇవాళ మనకు వ్యతిరేకంగా వస్తున్న దొరలు ఏదైతే కేసీఆర్ పార్టీ టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారిందో వారిని బీజేపీ వారు ఈ దేశంలో మత కల్లోలాలు సృష్టిస్తూ ఈ దేశాన్ని ప్రైవేటు పరంని చేయడానికి బ్రిటిషులను మరిపించే విధంగా బలహీనం అణగదొక్కే కార్యక్రమంలో మరి ఏ రోజైతే స్వతంత్రం కొరకు అందరం కలిసి పోరాటం చేసినామో ఇలా బలహీనుల గురించి పోరాటం కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టింది. మన హక్కులను సాధించే వరకు పోరాటానికి సిద్ధంగానని మీ ద్వారా పిలుపు.
సికింద్రాబాద్ మచ్చబొల్లారంలోని హిందూ శ్మశాన వాటికను హైడ్రా కమిషనర్ రంగనాథ్ సందర్శించారు. ఇటీవల శ్మశాన వాటికను డంపింగ్ యార్డుగా మారుస్తున్నారని, పలు నిర్మాణాలు చేపడుతున్నారని కాలనీవాసులు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో రంగనాథ్ శ్మశాన వాటిక స్థలాన్ని పరిశీలించారు. హిందూ శ్మశాన వాటిక కోసం కేటాయించిన స్థలాన్ని కబ్జా చేస్తూ డంపింగ్ యార్డుగా మార్చేందుకు ప్రయత్నించడం సరికాదని అన్నారు. హిందూ శ్మశాన వాటికలో ఎట్టి పరిస్థితులలో డంపింగ్ యార్డుతో పాటు నిర్మాణాలు చేపట్టవద్దని అల్వాల్ మున్సిపల్ డిప్యూటీ కమిషనర్కు రంగనాథన్ సూచించారు. డంపింగ్ యార్డు కోసం కేవలం 2 ఎకరాల స్థలాన్ని మాత్రమే కేటాయించారని, దాదాపు 5 ఎకరాలలో డంపింగ్ చేయడం సమంజసం కాదని అన్నారు. గత 24 రోజులుగా హిందూ శ్మశాన వాటికను రక్షించాలంటూ కాలనీవాసులు ఆందోళన చేస్తున్న విషయాన్ని స్థానిక ప్రజాప్రతినిధులు తన దృష్టికి తీసుకొచ్చారని తెలిపారు. స్థానికంగా ఉన్న ప్రజలకు డంపింగ్ యార్డు మూలంగా సమస్యలు తలెత్తుతున్నట్లు వెంటనే డంపింగ్ యార్డు పనులు నిలిపివేయాలని అన్నారు.
ఈ శ్మశాన వాటిక అంటే ఈ గ్రేవ్ యార్డ్ దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ గత కొన్ని రోజులుగా ఇక్కడ స్థానికులు ఇక్కడ చెత్తని డంప్ చేస్తున్నారు. అంటే ఇది ఒక కలెక్షన్ యార్డ్గా వాడుతూ ఇక్కడ సార్టింగ్ స్టేషన్ కూడా పెట్టి ఇక్కడ జరుగుతున్న దీన్ని వీళ్ళకి యాక్చువల్గా అలాట్ చేసింది. అంటే ఇక్కడ చేస్తున్నటువంటి సంస్థ ఏదైతే ఉందో రామ్కీ అనే వారు వాళ్ళకి ఇది కాంట్రాక్ట్ ఇవ్వటం, వాళ్ళు 2 ఎకరాలకి అలాట్ చేస్తే వాళ్ళు కొంచెం ఎక్స్ట్రాగా ఇంకొక 3-4 ఎకరాలు ఆక్రమించి చేశారనేది ఇక్కడ స్థానికంగా కంప్లైంట్. అంటే వాళ్ళకి ఇచ్చిన దానికన్నా ఎక్కువగా ఉన్న ఏరియాలో తీసుకున్నారు. ప్లస్ చెత్త డంప్ చేయటం వల్ల ఇక్కడ వీళ్ళకి ఇక్కడ కొంత ఇబ్బందులు వస్తున్నాయి ఉన్నట్టు చుట్టుపక్కల ఉన్న కాలనీస్ అనేది కూడా that was another complaint. Plus ఇది గ్రేవ్ యార్డ్లో వీళ్ళు వర్క్స్ చేయడంతో అక్కడ చాలా చోట్ల ఏదైతే కనుక వీళ్ళు గతంలో పూడ్చినటువంటి ఇది రెమినెంట్స్ ఏదైతే ఉన్నాయో బోన్స్ ఇట్లాంటివన్నీ కూడా అవి కూడా ట్రేస్ అవుట్ అయ్యి దాంతో కొంత ఇబ్బందిగా ఉన్నది అనేటువంటిది ఈ కంప్లైంట్స్ నేపథ్యంలో. ప్లస్ రాజకీయ ప్రతినిధులు కూడా గత ఎక్స్ఎమ్మెల్యే గారు మైనంపల్లి హనుమంతరావు గారు, ప్రస్తుత ఎమ్మెల్యే గారు రాజశేఖర రెడ్డి గారు, ప్రస్తుత ఎంపీ గారు ఈటల రాజేందర్ గారు, ఇక్కడ ఇది మన మల్కాజ్గిరి ఎంపీ గారు, వీరందరూ కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. మొన్న శనివారం రోజున మంత్రి గారు శ్రీధర్ బాబు గారి దగ్గర నన్ను కూడా పిలిచారు. ఈటల రాజేందర్ గారు ఎంపీ గారు వచ్చినప్పుడు కూడా పిలిచారు. పిలిచినప్పుడు అక్కడ కూడా మీటింగ్ అయింది. సో పబ్లిక్ ఏదైతే ఈ ప్రాబ్లమ్ని ఎక్స్ప్రెస్ చేశారో ఈ ప్రాబ్లమ్కి ఒక సొల్యూషన్ తీసుకురావాలనేది మంత్రి గారు మాకు ఆదేశించారు. అట్లానే జిహెచ్ఎంసీ కమిషనర్ ఇలంబర్తి గారికి కూడా ఆదేశించారు. సో ఈ నేపథ్యంలో ఇక్కడికి రావటం జరిగింది. సో దీన్ని తప్పకుండా రిజాల్వ్ చేస్తాము. రిజాల్వ్ చేసి దీనికి అంత డిస్కషన్ మీద రిజాల్వ్ చేసి పబ్లిక్ ఏదైతే వాళ్ళ కన్సర్న్స్ ఉన్నాయో అన్నింటినీ కూడా తప్పకుండా అడ్రస్ చేసేదానికి చేస్తాము. సో అప్పటిదాకా ఇక్కడ ఏదైతే కన్స్ట్రక్షన్ యాక్టివిటీ జరుగుతుందో ఆ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కూడా జరగకుండా ఆపాలని చెప్పి కూడా మేము వాళ్ళకి చెప్పడం.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో పిఎసిఎస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని, ఆలేరు పట్టణంలో ఎఫ్పీఓ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య నేడు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Aleru market committee chairman Ainala Chaitanya Mahender Reddy, డైరెక్టర్లు, పిఎసిఎస్ చైర్మన్ మొగులుగాని మల్లేష్ గౌడ్, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మాది రైతులకు ఇబ్బంది పెట్టకూరి, సీరియల్ ప్రకారం వచ్చిన జోకులు లీడర్ అని లేకపోతే అదని కాదు, అందరు రైతులే, అందరు లీడర్లే.
పటాన్చెరు నియోజకవర్గ బీఆర్ఎస్ కోఆర్డినేటర్గా ఆదర్శరెడ్డి నియమితులైన సందర్భంగా రుద్రారం గణేష్ గడ్డ వద్దకు పాదయాత్ర భారతీనగర్ డివిజన్ కార్పొరేటర్ సింధు ఆదర్శరెడ్డి దంపతుల పాదయాత్రకు తరలివచ్చిన బీఆర్ఎస్ శ్రేణులు పటాన్చెరు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి గణేష్ గడ్డ వరకు పాదయాత్రను చేసిన సింధు ఆదర్శరెడ్డి దంపతులు పాదయాత్ర ముగింపు సమావేశానికి హాజరైన మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ స్పీకర్ మధుసూదనాచారి, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్రం మొత్తం ప్రస్తుతం కేసీఆర్ వైపు చూస్తుంది. రేవంత్ రెడ్డి పాలన గురించి ప్రజలకు అర్థమైంది. ఎల్ఆర్ఎస్ పేరుతో వసూళ్లు చేస్తున్నారు. 58, 59ని కాంగ్రెస్ ప్రభుత్వం బొందపెట్టింది. 14,000 కోట్ల రూపాయలను రైతులకివ్వకుండా రైతులను మోసం చేశారు. రైతు రుణమాఫీ, 4,000 పింఛన్, సంక్షేమ పథకాలన్నీ మూలన పడ్డాయి. 13 లక్షల పేద పిల్లలకు కళ్యాణలక్ష్మి ఇచ్చిన ఘనత కేసీఆర్ది. రేవంత్ రెడ్డి మాయమాటలతో మోసం చేశారని అన్నారు.
కేసీఆర్ నువ్వు ఇవాళ మొత్తం తెలంగాణను ఆగం పట్టిస్తున్నావు. ఎసొంటి తెలంగాణ ఎట్లా చేస్తున్నావు? ఆనాడు కేసీఆర్ ఎక్కినాడు మంచినీళ్ళు లేవు, కరెంటు లేదు. ఇదే పటాన్ చెరువులో వారానికి 2 రోజులు పవర్ హాలిడే ఉంటుండే పరిశ్రమలకు, 2 రోజులు ఇండస్ట్రీలు మూతపడ్డాయి పటాన్ చెరువులో కేసీఆర్ ఎక్కినాడు. కానీ ఏడాది లోపలనే కేసీఆర్ 24 గంటల కరెంటు పరిశ్రమలకు ఇచ్చిండు, ఇండ్లకు ఇచ్చిండు, రైతులకు ఇచ్చిండు, కడుపు నిండా కరెంటు ఇచ్చి చూపించిండు. ఇదే పటాన్చెరువులో మంచినీళ్ళు లేక అమీన్పూర్ దిక్కు పోతే బిందెలు పట్టుకొని ట్యాంకర్లు ఇంకా పోదురు. మూడు మూడు రోజులకు ఒక్కసారి నీళ్ళు వస్తుండే అమీన్పూర్లో. బొల్లారంలో అంతా కలుషితమైన నీళ్లు ఉంటుండే. అటువంటి బొల్లారంకు, అమీన్పూర్కు, పటాన్ చెరువుకు స్వచ్ఛమైన గోదావరి జలాలు, మంజీరా జలాలు తెచ్చి ఇంటింటికి ఇచ్చి తాగునీటి కష్టాలు తెచ్చింది బీఆర్ఎస్ పార్టీ కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఏం చేసినావు రేవంత్ రెడ్డి? 1,58,000 కోట్ల అప్పు తెచ్చినావు ఏడాదిలో. 1,58,000 కోట్ల అప్పు తెచ్చి నువ్వు చేసిన పని ఏమన్నా ఉన్నదా? చేసినావు, ఏం చేసినావు? రైతు బంధు ఎగ్గొట్టినావు, రుణమాఫీ ఎగ్గొట్టినావు, కళ్యాణ లక్ష్మి చెక్కులు వత్తలేవు, మహాలక్ష్మి ఎగబెట్టినావు, ఒక ఇల్లు కట్టలే. కొన్ని పనులు హైదరాబాద్లో చూస్తే మాత్రం కనబడ్డాయి. కేసీఆర్ కట్టిన ఫ్లైఓవర్లకు రంగులు మాత్రమే ఎత్తుండబ్బా రేవంత్ రెడ్డి. ఈ మధ్య మీరు హైదరాబాద్ పోతే చూడండి, ఫ్లైఓవర్లకు కొన్ని బొమ్మలు ఎత్తురు అంతే. ఇక బొమ్మలు చూసి రేవంత్ రెడ్డి కట్టిండు అనుకోవాలి. కట్టింది కేసీఆర్, బొమ్మలు వేసింది రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి వచ్చాక ఏమన్నా కనబడ్డాయంటే హైదరాబాద్ కొత్తగా ఆ ఫ్లైఓవర్లకు బొమ్మలు మాత్రం కనబడుతున్నాయి, ఏం కనబడతలేదు. కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్లకు 3 రంగులు వేసి పరిస్థితి, వాళ్ళే కట్టినట్టు. కట్టింది కేసీఆర్, 3 రంగులు వేసి మేమే కట్టినామంటారు. నేను మొన్న పోయినా కొల్లూరు డబుల్ బెడ్రూమ్లోకి పోయినా, చెత్త ఎత్తేటోడు దిక్కులేడాడు, మొత్తం చెత్త కుప్పలు కుప్పలు అయిపోయింది. గంత మంచి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేసీఆర్ కట్టిస్తే ఆడో దవాఖాన లేదు, నీళ్లు చక్కగా వస్తలేవు, కరెంటు చక్కగా వస్తలేదు, మున్సిపాలిటీ వాళ్ళు చెత్త ఎత్తుతలేరు, అంత ఆగమాగం అయిపోయిన పరిస్థితి ఉన్నది. ఇదే బాధ కలుగుతా ఉంది. ఎందుకంటే మనం బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా అంటే పేగులు దిగదాకా కొట్లాడి తెలంగాణ తెచ్చిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ తెలంగాణను అభివృద్ధి చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కానీ మన కళ్ళ ముందే మన తెలంగాణ వెనుకబడుతుంటే ఇవాళ బాధ అవుతా ఉంది. దేశం మొత్తం తెలంగాణ దిక్కు చూసింది. మంచినీళ్ళ పథకమైనా, చెరువుల పునరుద్ధరణనైనా, 24 గంటల కరెంట్ అయినా, రైతు బంద్ అయినా, కళ్యాణ లక్ష్మి అయినా, మూగ జీవాలకు అంబులెన్సులైనా దేశం మనం చూసి నేర్చుకునేటట్టు నడిపినాం మనం. 10 ఏళ్ళు దేశం మనం చూసి నేర్చుకున్నది. తెలంగాణ దిక్కు దేశం అంతా చూసింది. అన్నం, బియ్యం, వడ్లు, ఆ వడ్ల ఉత్పత్తిలో దేశానికే నంబర్ 1 అయినాం. కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు తమిళనాడు వాళ్ళు జర బియ్యం మాకు అమ్మరా అని అడుగుతుండే, కర్ణాటక వాళ్ళు జర అంత బియ్యం మాకు అమ్మరా, మాకు కమ్మి పడ్డాయి అని అడుగుతుండే. అంటే తెలంగాణ 10 మందికి అన్నం పెట్టే ధాన్యాగారంగా మార్చింది బీఆర్ఎస్ పార్టీ. అంత అద్భుతంగా తీర్చిదిద్దినాం మనం. పరేషానే ఉన్నారు, బేరాలు చూసినా పరేషానే ఉంది, రియల్ ఎస్టేట్ చూసినా పరేషానే ఉంది. ఏదైనా ఒకటి చక్కగా చేసిన రేవంత్ రెడ్డి అన్ని ఆగమాగం. కేసులు పెట్టిందేవాడు, పెట్టిందేమో ముఖ్యమంత్రి, ఆయన్నే హోంమంత్రి, ఆయన్నే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి కేసు పెట్టరట, భట్టి విక్రమార్క కేసులు ఎత్తేస్తారట. ఇదేమి రాజ్యము అసలు? కోక తుక్కనాడి అట చూడు, తోక కుక్కనాడిస్తుందా, కుక్క తోకనాడిస్తుందా?
ఇలా హోంమంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆయనేమో పిల్లల మీద కేసులు పెట్టిండు. ఇలా పిల్లల్ని తెచ్చి సంగారెడ్డి జైలు వేసింది రేవంత్ రెడ్డి. ఉప ముఖ్యమంత్రి అంటాడు, లేదా కేసులు ఎత్తేస్తున్నాం, పిల్లల్ని విడుదల చేస్తున్నాం అంటాడు. ఇలా ఎవరిది నడుస్తుంది అసలు? గవర్నమెంట్ ఇట్లా ఉంటుందా? గవర్నమెంట్కి ఒక పద్ధతి ఉండదా? మరి నేను రేవంత్ రెడ్డి అడుగుతున్నా, నువ్వు అక్రమంగా కేసు పెట్టినావు, నువ్వు తప్పుడు కేసు పెట్టినావని నీ ఉప ముఖ్యమంత్రి వాళ్ళని జైలుకి వెళ్ళి విడుదల చేయమన్నాడు. మరి నువ్వు క్షమాపణ చెప్పు. రేవంత్ రెడ్డి నీ ఉప ముఖ్యమంత్రే చెప్పిండు, నువ్వు ఆ పిల్లల మీద అక్రమంగా కేసు పెట్టినావు, ఆ పిల్లలను అక్రమంగా జైల్లో పెట్టినావు, ఇది తప్పు అని నీ ఉప ముఖ్యమంత్రి కేబినెట్ మిత్రులందరూ కలిసి వాళ్ళని జైల్లోకి వెళ్ళి విడుదల చేయమన్నాడు. కేసు పెట్టింది నువ్వే కదా రేవంత్ రెడ్డి. మరి నువ్వు రేవంత్ రెడ్డి నేను డిమాండ్ చేస్తున్నా, నువ్వు అక్రమ కేసు పెట్టినందుకు రాష్ట్ర హోంమంత్రిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా హెచ్సియు పిల్లలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి నేను ఈరోజు రేవంత్ రెడ్డి డిమాండ్ చేస్తా ఉన్నా. అసలు నీ పరిస్థితి ఆగమైపోయింది. నువ్వేం చెప్తున్నావో మీ మంత్రులైన పరిస్థితి ఏర్పడ్డది. అంతా ఆగమాగం. రేవంత్ రెడ్డి పాలన సగం సగం ఆగమాగం, ఏది చూసినా సగం సగం, అంతా ఆగమాగం. మూసి మూసి అన్నాడు, 3 నెలలు ఉరికిండు ఎలలికలబడ్డాడు. హైడ్రా హైడ్రా అన్నాడు, 6 నెలలు ఉరికిండు ఎలలికలబడ్డాడు. ఏదన్నా ఒక్కటన్నా కొనెళ్ళిందా? దేవుళ్ళ మీద ఒట్టు పెట్టిండు, 15 ఆగస్టు కల్లా రుణమాఫీ చేస్తా, అటున్న సూర్యుడు ఇటు పొడిచిన భూమి ఆకాశం ఒక్కటైనా 15 ఆగస్టుకు రుణమాఫీ ఆగది, మొత్తం చేస్తా అన్నాడు. చేసిండా? చేయాల్సింది 49, చేసింది 16, 17, సగం సగం ఆగం ఆగం కదా. ఏది చక్కగా ఉన్నావు, ఏది కొనెళ్ళింది? దేవుని మీద ఒట్లు పెట్టి దేవుణ్ణి మోసం చేసిన ముఖ్యమంత్రి ప్రజల్ని మోసం చేయడా? దేవుణ్ణే మోసం చేసిన ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరు లేడు. దేవుడు అంటే అందరికి భయం, దేవుడు అంటే భక్తి, దేవుడు అంటే ప్రేమ. కానీ రేవంత్ రెడ్డి ఆ దేవుణ్ణి కూడా మోసం చేసినటువంటి వ్యక్తి ఈ రేవంత్ రెడ్డి. బహుశా ఈ చరిత్రలో ఇంకో ముఖ్యమంత్రి లేడు, రాడు. దేవుణ్ణి మోసం చేసిన చరిత్ర ఎవరికన్నా ఉన్నది భారతదేశంలో అంటే అది ఒక రేవంత్ రెడ్డికి మాత్రమే ఉంటుంది. ఇట్లా ఇలా ఆగమాగమైపోయింది. రియల్ ఎస్టేట్ బేరం పటాన్ చెరువులో 3 పువ్వులు 6 కాయలు ఉండే. గిట్ల పోయి గట్ల కూడా చేసి డీల్ చేసుకత్తురు. ఎన్ఆర్ఐలు గిన్నారైలు హైదరాబాద్కి వెళ్ళి ఎవరు చూడు పటాన్ చెరువులో ప్లాట్ కొందరు. ఇప్పుడు ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్ పోతే అంత ఈగలు కొట్టుకుంటున్నారట. ఈగలు కొట్టుకునే ఉంది. బయట దుకాణం ఉంటాయి చూడు, వెండర్, స్టాంప్ వెండర్లు. ఆడపోతే ఎవడొస్తలేడు స్టాంప్ వెండర్, గిరాకీ లేదు. స్టాంప్ వెండర్ల గిరాకీ లేదు, రిజిస్ట్రేషన్ ఆఫీస్లో బేరం లేదు. ఆ రియల్ ఎస్టేట్ మా తమ్ముళ్ళే పాపం ఆ ఫైనాన్స్ వాళ్ళు వచ్చి కార్లు గుంజుకపోతున్నట, మోటార్ సైకిల్ గుంజుకపోతున్నట, ఇన్స్టాల్మెంట్ కూడా వెళ్తలేవు. అంత ఆగమైపోయింది. కేసీఆర్ 10 ఏళ్ళు ఉంటే పెరుగుడే పెరుగుడు, పెరుగుడే పెరుగుడు. రేవంత్ రెడ్డి వస్తే దిగుడే దిగుడు, దిగుడే దిగుడు అయిపోయింది.